ఈ బోట్లో స్నానం చేసి ఎవరికి ఎన్ని రోజులైందో ఒకసారి అడిగి కనుగొందాం. Ready start. రాజు,
దానికి అడుగుతున్నావా?
నువ్వు స్నానం చేసి ఎన్ని రోజులు అవుతుంది?
అది
నువ్వు స్నానం చేసి ఎన్ని రోజులు అవుతుంది చెప్పు?
నెల రోజులు.
నెల రోజులు అవుతుందా?
ఐదు
ఐదు రోజులా? ఐదు రోజులు అవుతుందంట. నువ్వు స్నానం చేసి ఎన్ని రోజులు అవుతుంది? ఇరవై తొమ్మిది రోజులా? నువ్వు స్నానం చేసి ఎన్ని రోజులు అవుతుందా? ఇరవై తొమ్మిది రోజులు. నువ్వు స్నానం చేసి ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పటికి ఎన్ని రోజులు అవుతుంది స్నానం చేసి? నిన్న చేసావు స్నానమా? చేసావా? ఓకే. ముప్పై రోజులు అవుతుందా? స్నానం చేసి ఎన్ని రోజులు అవుతుంది చెప్పు?
నెల రోజులు.
కట్ట నెల రోజులు. నేను స్నానం చేసి రెండు రోజులు అవుతుంది. అది కూడా ఇరవై ఏడు రోజుల తర్వాత ఈ రెండు రోజులు చేశాను నేను మా స్నానము. స్నానం చేయకపోవడం గల కారణం ఏంటంటే చుట్టూ సముద్రం, సముద్రంలో చాలా వాటర్ ఉంటాయి కానీ స్నానం చేయకపోవడం మెయిన్ రీజన్ వచ్చేసి మంచినీరు ఉండవని అనమాట. కేవలం త్రాగడానికి మాత్రమే కొన్ని లీటర్లు ఇస్తారు. అవి కూడా అయిపోయిన తర్వాత కింద ఐస్తో తోడుకొని మరి ఆ ఐస్ని వాటర్ రూపంగా చేసుకొని తాగుతామంట. ఆ సిచ్యువేషన్ కూడా మాకు ప్రజెంట్ వచ్చింది. సో ఎంత సముద్రం ఉన్నా సరే మాకు యూజ్లెస్, అందుకని ఇంత స్నానం చేయం.